కేజీఎఫ్ అనే సినిమా మన భాష కాదు అది.
ఆ.
కాబట్టి మన భాష కాదు అసలు అతను ఎవరు ఏందో
ఆ సినిమా ఇంకా వైరల్ అవుతుంది. ఎందుకు అవుతుంది?
ఏ, ఆడింది బాగా వైరు లేకుండా పాప ఆడింది పాప.
ఆడింది అదే ఆడింది ఒక సినిమాలో యాక్టింగ్ ఒక సినిమాలో
రొమాన్స్ లేకుండా ఆడింది కదా. మరి విష్ణు గారు దేనికి చేస్తున్నారు ఇలా?
ఒక సినిమాలో యాక్టింగ్, డాన్సింగ్ ఎంత ఇంపార్టెంటో సగం సినిమాలో కూడా రొమాన్స్ అనేది ఇంపార్టెంట్.
ఆ. అంటే ఇప్పుడు రొమాన్స్ లేకుండా ఆయన సినిమా ఆడలేదా ఆయన వల్ల కాదా
ప్రభాస్ ఏ సినిమాలో రొమాన్స్ లేకుండా ఉన్నాడు ఆ manchu vishnu.
ప్రభాస్ కాదు manchu vishnu. ఆ.
ఏ సినిమాలో అయినా సరే రొమాన్స్ సాంగ్స్ డైలాగ్స్
కానీ ఇందులో భారీగా ఉంది కాస్త అర్ధనగ్నంగా మరీ దారుణంగా ఉంది, అసహ్యంగా ఉంది. ఆడవాళ్ళందరికీ ఇది అవమానం అన్నారు. నువ్వేమంటావు?
అర్జున్ రెడ్డి కన్నా ఘోరంగా ఉందా?
మరి అంతకంటే దారుణం కదా ఇది.
ఇంకా దారుణంగా ఉందా?
ఇంకా దారుణం చూడలేదు నేను ఇంకా ట్రైలరు చూడు పాప, నీకు ఒకసారి అర్థం అవుద్ది.
లేదు.
చూడకుండా మాడతాం అయితే ఇప్పుడు దాకా.
ఓకే, ప్రభాస్ ఫ్యాన్స్ కి అందరికీ చెప్తున్నా, ఈ సినిమాలో ఇంకా రొమాన్స్ ఉందంట ఈ సినిమా ఒక లెవెల్లో వెళ్ళిపోతే ప్రభాస్ కి ఇంకా విష్ణుకి ఇంకా వేరే లెవెల్ ఇంకా.
ఆ. ఆ. అంటే నీలాంటి అమ్మాయిలకి రొమాంటిక్ సీన్లే కావాలా? నీలాంటి అమ్మాయిలకి మరి నువ్వే కదా పాప అంటున్నావు రో- మాకు అదే కావాలి మాకు అదే కావాలన్నావు.
No, no, no. లే, అవసరం లేదు. ఒక సినిమాలో ఒక సినిమాలో ఒక డైరెక్టర్ అయినా ఒక హీరో అయినా ఆ సినిమా తగ్గట్టు ఎంతవరకు ఉండాలో అంతవరకే పెడతాడు.
ఆ.
కథకి కథకి ఏదైతే కావాలో అదే తీసు
ఆ.
అంతవరకే పెడతాడు. అలా అని చెప్పి సినిమా మొత్తం
కానీ ఈ సినిమాలో ఏంటంటే దారుణం అనమాట. అమ్మాయిని పట్టుకోవడం, తీగలు పట్టుకుంటాడు, బట్టలు లేకుండా, అబ్బా అన్యాయం, అర్ధనగ్నంగా దారుణాలు ఉన్నాయి. నువ్వేమంటావు?
అదే సినిమా హిట్ అవుతుంది. ఆ సినిమానే హిట్ అవుతుంది
అంటే ఇప్పుడు అలా చేయిందే సినిమా హిట్ కావంటావా?
ఇప్పుడున్న యూత్ అదే కావాలి కదా.
సరే పాప, ఇప్పుడున్న యూత్కి అది క- కరెక్టే, అదే కావాలి అంటున్నావు నువ్వు. నీలాంటి వాళ్ళకి అది, కానీ మాలాంటి వాళ్ళకి ఎంత- నువ్వు
నాలాంటి వాళ్ళు- నాలాంటి
నీలాంటి వాళ్ళు
మరి నువ్వు అదే కదా పాప నువ్వు.
అన్న అట్లా చెప్తారు అన్న.
ఏం కాదు
జోకు పాప, జోకు.
జోక్ ఆ వీడియోకి.
సరే సరే మళ్ళీ మాడు, మళ్ళీ మాడు.
వైరల్ కాంట్రవర్సీ
వద్దులే
ఆ, స- ఆ, ఇచ్చేసి బాగుందని చెప్పేసి ఎంత చాలు లాస్ట్
ఉంటేనే చూస్తారు ఏం
అన్నా రొమాన్సే కావాలి రొమాన్స్ కావాలి పద్దాకులు అదే మాట్లాడుతున్నా.
లాస్ట్. సరే ఓకే. నువ్వే కాదు పాప అన్నావు ఆ సీన్లే కావాలి మాకు మేము అలాంటి వాళ్ళమే నువ్వే కదన్నావు దబ్బిడి
చిచ్చి అట్లా కాదు.
అక్కడ కట్ చేసేయాలి నువ్వు సెన్సార్ కట్.
పోతాం ఆ,
ఎందుకంటే ఎంతవరకు ఆ సినిమాకి ఎంతవరకే పెట్టుకుంటారు కన్నా
అవును అవును
సరే ఓకే పాప.
సినిమా మొత్తం రొమాన్స్ పెట్టాడు కదా.
అవును మూడు గంటల్లో ఏదో ఐదు నిమిషాలు ఉంటుంది నువ్వు మూడు గంటలు మొత్తం రొమాన్సే కావాలంటావు.
ఆ రొమాన్స్ ఉంటది
ఆ, సరే సరే కరెక్టే పాప. సరే పాప, ఇప్పుడు భక్త కన్నప్ప సినిమా హిట్ అవుతుంది అవుతా?
హిట్ అవుతుంది పక్కా హిట్ అవుతుంది
కానీ manchu vishnu మాత్రం భయంకరంగా ట్రోల్స్ అవుతాయి. కారణం?
ట్రోల్స్ ఎందుకు కావాలంటే ఇప్పుడు ఒక సినిమా ఎం- ఎంత పాజిటివ్గా తీసినా నెగిటివ్ చేయాలనే చూస్తారు.
ఆ, దేనికని కానీ వాళ్ళ ఫ్యామిలీ మీదే దేనికి అవుతాయి అలా ట్రో అలా ట్రోల్స్?
ఏ హీరోయిన్ అయినా ఇప్పుడు ఎంత పెద్ద హీరోకైనా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఎవరికీ లేకుండా ఉండవన్నా.
కరెక్టే. ఆ.
ఉంటాయి ఎందుకంటే ఒక ఫ్యా- అలా ఫ్యామిలీ కొంచెం ఇష్యూ అయింది కాబట్టి దాని గురించి నెగిటివ్ చేస్తున్నారు అలా అని చెప్పి ఇప్పుడు ఎవరికైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి అలా అని చెప్పి ఎవరిని తక్కువ
ఆ.
సరే లైట్ ఆలోచిస్తా
చేయొద్దు సినిమా రిలీజ్ అయిన తర్వాత చూసి మాట్లాడండి
సరే భక్త కన్నప్ప సినిమా తెలుగులో తప్ప మిగతా ఏ భాషలో ఆడదు అంటున్నారు నువ్వేమంటావు ఈ రోజే కదా
లైట్ ఒక రోజే ఇచ్చి బంద్ చేసి తెలంగాణ గద్దర్ అవార్డ్స్
ఆడుతుంది పక్కా
లైట్
ఆడుతుంది అంటావా?
ఆడుతుంది ఈ సినిమా హిట్ అవుతుంది, నెక్స్ట్ తెలుగులోనే వస్తుంది.
పక్కన? సరే సరే, ఈ సినిమాకి ఎంత కలెక్షన్ రాబోద్ది? ఇప్పటిదాకా మంచు manchu vishnu గారికి యాభై కోట్లు కూడా రాలా, నువ్వేమంటావు?
మూడు వేల కోట్లు కంపల్సరీ
ఈ సినిమా మూడు వేల కోట్లు అంటున్నారు, పదివేలు రూ- ఓడేవుడు అన్నాడు మొన్న లక్ష కోట్లు గ్యారంటీ అంటున్నాడు ఎదవాడు, నువ్వేమంటావు?
ఆడు కర్రోడు.
ఆ, వస్తాయి.
ఎంత వస్తాయి?
మూడు కోట్లు వస్తాయి.
మూడు కోట్లేనా?
మూడు మూడు వేల కోట్లు సారీ.
మూడు వేల కోట్లు.
మూడు వేల కోట్ల అంటే ఈ సినిమా బాహుబలి పుష్ప రికార్డుని బ్రేక్ చేస్తుంది.
ఖచ్చితంగా.
దాటుతుంది పక్కా. యా
దాటుతుంది అంటే ఈ సినిమా లక్ష కోట్లు కొట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయంటారు.
ఎస్ డెఫినెట్లీ ముందుకు
ఎస్ ఉన్నాయి.
ఉన్నాయా?
దూసుకోపోతుంది
ఎందుకంటే ఒక్క హీరోకి లక్షలు దాడుతుంటే రెండు ఇద్దరు హీరోలు పెట్టుకొని మెయిన్ హీరోయిన్ పెట్టుకొని సినిమా చూస్తుంటే ముగ్గురు హీరోలా అక్ష ముగ్గురు హీరోలు పెట్టుకొని మంచి ఖతర్నాక్ హీరోయిన్ పెట్టుకొని సినిమా ఎందుకు లేక తప్ప
ఆ. ముగ్గురు పాప ముగ్గురున్నారా అక్షయ్ ఆ, అక్షయ్ కుమార్. అంటే ఇప్పుడు హీరోయిన్ ఉండడం వల్ల అయినా లక్ష కోట్లు గ్యారంటీ అంటాం అంతే కదా హీరోయిన్ వల్ల వద్దంటావు
పక్కా లేస్తుంది ఇప్పుడు నువ్వే అన్నావు కదా రొమాన్స్ ఉంది పక్కా రొమాన్స్ ఉందని
నా చెయ్యి టైం పడుతుంది
ఆ.
చెప్పిన సినిమా పక్కా లేస్తే చూడండి
సరే నాలాంటోడు అంటా ఉంటాడు పి- నాలాంటోడు పిచ్చి కుక్క కుక్కలాగా అంటానే ఉంటాడు అది ఇది అది ఇది అని.
ఫోన్ చేస్తాను
మరి నీకేమైంది? నువ్వు బాగానే మాట్లాడచ్చు కదా. లక్ష కోట్లు ఏ సినిమాకి రావు కదా.
వస్తాయి. ఎందుకు రావు
దేనికి వస్తాయి బాప లక్ష కోట్లు ఏట వస్తాయి చెప్పు.
ఎందుకు సినిమాల దమ్ముంటే ఈజీగా వస్తుంది.
ఎట వస్తాయి చెప్పు ఏంది సినిమాలో దమ్ముంటే
వస్తాయి
పాన్ ఇండియా ఎందుకంటే హాలీవుడ్
లక్ష కోట్లు వస్తాయా?
యా యాక్టింగ్ డాన్సింగ్ రొమాన్స్
వాళ్ళు ఉండరు, బాలీవుడ్ వాళ్ళు ఉండరు, టాలీవుడ్ వాళ్ళు
అందుకని యాక్టింగ్ డ్యాన్స్ లక్ష కోట్ల ఏంది పాప నువ్వు చెప్పేది?
ప్రతి దాంట్లో ఉన్న హైలైట్ లెగుస్తుంది
లక్ష కోట్లు ఎంతవరకు ఏది అవలేదు పాప. పని చూడు, పదివేల కోట్లు కూడా కాలా, నువ్వేం లక్ష కోట్లు వస్తాయన్నావు కాబట్టి ఏంటంటే అన్యాయం పాప నువ్వు చెప్పేది దారుణం పాప.
లెగిసిద్ది సినిమా లెగిసిద్ది సినిమా
అంటే నువ్వు మంచు విష్ణు నువ్వు manchu vishnu మీద ట్రోల్ చేస్తున్నావు అంట చాలా మంది అన్నారు.
అన్న సినిమా రిలీజ్ అయిన తర్వాత నాతో మాట్లాడాలి
నువ్వేమంటావు పాప?
ట్రోల్ చేసినా ఏం చేసినా ఎవడు ఏం
మరి లక్ష కోట్లు వస్తాయంటున్నావు, ఇదేంటి ఇది దారుణమే కదా మరి నువ్వు మాట్లాడేది.
ఆ?
వస్తాయి చెప్పింది కదా
అడుకో
ఏంది ఏంది ఏంది?
వస్తాయి చెప్పినప్పుడు
వస్తే అన్న చెప్తున్నాడు వస్తే
మాస్క్ ఏంది లక్ష కోట్లు వస్తాయా?
వస్తాయి ఏమన్నా గేమ్ చేంజర్ సినిమా వెయ్యి కోట్లని సినిమా చెప్పలేదా
ఏ సినిమాకి లక్ష కోట్లు రాలే ఇంతవరకు. ఏ? ఓడేవుడు మెంటలోడు అన్నాడు. ఓడేవుడు అంటే నీకేమైంది? నీ బుద్ధి జ్ఞానం ఏమైంది మీకు మాత్రం జ్ఞానం లేదా?
ఆడు అన్నాడు అంద నువ్వే
మీ ఇద్దరికి లేదా తెలివి లేదా? బుర్ర లేదా?
కుమార్ అన్న ఒక ఎదవ అన్నాడండి
ఎదవన్నాడు ఓడేవుడు అన్నాడు అనుకో, ఆడేవుడు అన్నాడు సరే మీకేమైంది?
ఆడు ఎదవ.
మీకు బ్రెయిన్ లేదా?
ఆడు ఎదవ అన్నాడు
సరే ఎదవే ఆ ఎదవే
ఎదవన్నారు ఎదవ బుర్రలేని ఎదవ.
ఆ. ఇప్పుడు మా చెల్లి అంటుంది కదా తీసుకో
అవును కరెక్ట్ అంటే ఈ పాప కూడా బ్రెయిన్ లేదంటవా బుర్ర లేదంటవా
భయ్యా సినిమా చూసి మాట్లాడు నువ్వు భయ్యా.
అది.
మరి లక్ష కోట్లు రావడం అంటే బక్ కన్నప్ప సినిమాకి లక్ష కోట్ల
సినిమా చూడు
తమ్ముళ్ళ ఫోటో దొరికేసి.
ఇది మరీ అన్యాయం దారుణం ఇది
వస్తే సినిమా రాకపోతే అప్పుడు అడుగు దట్ ఈస్ పార్క్ దగ్గరే ఉంటాము మేము అందరము రాకపోతే అడుగు నా పేరు మార్చుకుంటాను దానిలో పక్కా.
పక్కన ఆ, ఓకే పాప రైట్.
డన్.